హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayatri simple kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ క్యాప్సికం ఫ్రై. ఈ క్యాప్సికం ఫ్రైని ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఉన్న వాటితోనే దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు అర టేబుల్ స్పూన్ దాకా ఆవాల్ని యాడ్ చేసుకుందాం. అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఎర్రబడ్డాక ఇప్పుడు 1 స్పూన్ దాకా మినపప్పు, 1.5 స్పూన్ దాకా శనగపప్పుని యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు కడిగి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు 2 కప్పుల దాకా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఈ ముక్కల్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి వీటిని. ఇందులోకే అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉప్పు పసుపు బాగా క్యాప్సికమ్ ముక్కలకి పట్టేలాగా ఒక 2-3 మినిట్స్ దాకా ఇలా ఫ్రై చేసుకుందాము. ఇలా కలుపుతూ ఉండాలండి, ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు 2 మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు 2 మినిట్స్ అయిపోయింది. మూత తీసేసి చూసుకుందాం. ఇదిగోండి, ముక్కలు కొద్దిగా మెత్తబడిపోయినాయి, బాగా ఉడికిపోయినాయి అండి క్యాప్సికమ్ ముక్కలు. ఇలాగే గ్యాస్ని లో టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని చూద్దాం. ఇదిగోండి, క్యాప్సికమ్ ముక్కలు బాగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారంని యాడ్ చేసుకుందాం. ఈ కారం బాగా ముక్కలు పట్టేలాగా మళ్ళీ ఇంకొకసారి బాగా ముక్కల్ని కలుపుకుందామండి, ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ను మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, రెడీ అయిపోయింది క్యాప్సికమ్ ఫ్రై. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇదిగోండి, పొడి పొడిలాడుతూ వచ్చింది capsicum fry. Please subscribe my channel Gayatri simple kitchen. Thank you for watching my channel.